భూమి మీద అంటే నీళ్ల పై భాగంలో పారేటటువంటి పచ్చదోమ, ఇదే కాకుండా వేరు వ్యవస్థని దెబ్బతీసేటటువంటి శత్రు కీటకాలు కానీ, ఉల్లికోడు రోగాలు కానీ, మొవ్వు పురుగు రోగాలు కానీ, గుడ్లు పెట్టే ఉంటాయి చూసారా పురుగులు, ఏమంటారు వాటిని? రెక్కల పురుగులు, ఇంతెంత ఉంటాయి, గుడ్లు పెడుతుంటాయి అవి కానీ వీటన్నిటిని సింపుల్గా చంపేస్తుంది. దీనికైతే పెట్టుబడి లేదు. వావిలాకు అంటారు దీన్ని. ఇంకొక విషయం చెప్తున్నా, పూర్వము ఇప్పుడోళ్ళైతే గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత దీన్ని వాడడం మానేశారు. ఇప్పుడు అంత హాస్పిటల్ మయం కదా, అంతా మన దగ్గర డబ్బు ఎక్కువ ఉండే హాస్పిటల్ మయం కదా. దీన్ని పూర్వము డెలివరీ అయిన స్త్రీలకి స్నానాలలో స్నానం చేయించడానికి నాలుగు ఐదు ఆకులు తీసుకెళ్ళి, ఇదిగో ఈ ఆకులు తీసుకెళ్ళి ఒక ఇరవై లీటర్ల బొంగులో వేసి ఇది మరిగిస్తే ఒక గంట సేపు నీళ్లు మరిగి తెరులుతూ ఉంటే దీంట్లో నుంచి వచ్చేటటువంటి ఆల్కలైడ్స్ ఉంటాయి. వాటిని మన శరీరం మీద స్నానం చేస్తే మన శరీరం మీద ఉన్న అంటురోగాలు పోవడమే కాకుండా బాడీలో ఉన్న పెయిన్స్ కంట్రోల్ అవుతాయి. తర్వాత వచ్చేసి వయసు పైబడిన మనిషి స్నానం చేస్తే శరీరము బిగుతుతనముగా ఉంటుంది. ఇన్ని విధాలుగా ఒక్క ఆకు మనిషి శరీరానికి ఉపయోగపడుతుంది, పంట పొలానికి ఉపయోగపడుతుంది. దీంట్లో ఎంత మెడిసిన్ వాల్యుబుల్ ఉందో చూడండి. ఇందాక నేను ఐదు రకాలు చెప్తానన్నాను. ప్రకృతిలో దొరికే వనరు ఇది. ఎవడో పెంచితే పెరిగిన మొక్క కాదు, పూర్వం నుంచి పుట్టుకొచ్చిన మొక్క, మనకంటే ముందే బతికింది ఇది. ఇది అడవి అటవీ సంపద అంటారు. ఇప్పుడు ఇది గ్రామాల్లో ప్రతి ఇళ్లకాడ వెలుగు రూపంలో కూడా ఉన్నాయి. పూర్వము ఇప్పుడంటే ప్రారీ గోడలు కట్టారు, అప్పుడు ప్రారీ గోడలు లేవు. ఇదే ప్రారీ గోడ కింద ఉండేది. దడిగట్టుకునేవాళ్ళు ఇంటి చుట్టూ ఈ కర్రలతోటి. ఈ కర్ర గట్టిగా ఒక నియర్ కనుక ఉందంటే ఈ కర్రను ఎరగదీయాలంటే ముగ్గురు మనుషుల వల్ల కాదు. ఎందుకంటే ఈ కర్రకు బోల్ అనేది ఉండదు. గట్టి కర్ర, ఎదురు బొంగుతో సమానం ఈ కర్ర. ఈ కర్రతోటి ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు, సల్ల గుర్తులు చేసిన వాళ్ళు ఉన్నారు ఈ కర్రతోటి. అంత గట్టి కర్ర ఇది. ఇంకొకటి చెప్తా చూడండి, ఇదేంటి వావిలాకు, దీని గురించి చెప్పా. కానుగాకు తెలుసు కదా, కానుగ. ఈ కానుగ చెట్టు దగ్గర నుంచి టీబీ పేషెంట్, ఆస్మా పేషెంట్, రోగానికి సంబంధించి మనిషి శరీరానికి కావాల్సింది ఆస్మా పేషెంట్, టీబీ పేషెంట్. ఒక రెండు నెలలు చక్కగా నీడన రోజుకు ఒక గంట సేపు కూర్చోండి. ఎడుతిరిగి టీబీ పేషెంట్, ఆస్మా పేషెంట్ అంటే ఏ పెనికి బాధ్యుడు కాడు. అతను తినడమే తినలేని పరిస్థితుల్లో ఉంటాడు ఆ పేషెంట్ అనే అతను. ఆ పేషెంట్కి ఓ రోజుకు ఒక గంట రెండు గంటల ఆ చెట్టు కింద మంచం వేసి నువ్వు ఇక్కడే పడుకోరా బాబు అని చెప్పండి. ఉదయం ఒక గంట, సాయంకాలం ఒక గంట, ఒక నెల రోజుల్లో ఆయన శరీరంలో ఎంత మార్పు వస్తుందో చూడండి. ఊరికే పడుకోవడం కాదు, వాడికి ఏం పెట్టొద్దు తినమని. ఈ కానుగ పుల్లనే ఒక పుల్ల తీసి ఖాళీ దొరికినప్పుడల్లా పళ్ళ తోముకోవాలి నువ్వు. పళ్ళు తోముకొని ఊస్తా ఉండరా, ఖాళీ దొరికినప్పుడల్లా నాలుక గీకుతా ఉండరా. ఎందుకంటే ఎందుకంటే ఇది ఈ విధంగా నాలుక గీకడం వలన ఈ నాలుక నుంచి ఇక్కడ దాకా నరాలు ఉంటాయి. ఈ నరాలు రుచిని వాసనని ఎలా పసిగడతాయో రుచిని పట్టేటటువంటి నరాలు ఏ మాత్రం మనకి ఏ ఇనికిడి కళ్ళతో చూస్తాం, వాసన చూడడము, నాలుకతో రుచి చూడడం, ఈ నాలుగు అవయవాలు మన ముఖంలో ఉన్న ఎలా ఉపయోగపడతాయి మనిషి శరీరానికి. వాటిలో భాగంగా ఈ నోటి ద్వారా చూసినటువంటి రుచి ద్వారా కడుపు చెడిపోయినప్పుడు దీన్ని నాలుక ద్వారా బయటికి తెప్పిస్తాము. నాలుక మీద ఆయన ఏమంటారు, నాలుక గీకేస్తే వస్తుంది. దేనితో గీకాలి? విపరీతమైన చేదుతోటి గీకితే లోపలదంతా బయటకు వస్తుంది. అలాంటిది మెడిసిన్ వాల్యుబుల్ ఉంది కానుగ చెట్టు. దాన్ని తీసి మన పక్కన రోడ్ల పక్కన నాటారు. ఇప్పుడు చాలా మంచిది, ఎందుకంటే ఊళ్ళో ఉంటే కొట్టేస్తున్నారు. ఎందుకు పొలంలో ఉంటే కొట్టేస్తున్నారు, నా పొలం అంతా ఆక్రమించేస్తుందని. అది ఉన్న దగ్గర పంట ఎలా పండుతుందో ఎవరికీ తెలియదు. దాని దగ్గర నుంచి వచ్చేటటువంటి మంచి ఆక్సిజన్ గాలి అనేది ఎలా ఉంటుందో కూడా ఆ రైతుకి తెలియదు. అలాంటి మనకి మెడిసిన్ వాల్యుబుల్ కలిగినటువంటి మొక్కల్ని మనం నరికేసి బయటపడేస్తున్నాం. అలాంటి కానుగ చెట్టు దగ్గర నుంచి ఆకులు తీసుకొని రెండు కేజీల ఆకులు తీసుకొని రెండు లీటర్ల ఆవు మూత్రంలో ఒక గంట సేపు ఉడకబెట్టితే దాని ద్వారా ఒక గంట సేపు ఉంచి చల్లారిన తర్వాత బాగా ఉతికి దాన్ని పిండేసి ఫిల్టర్ చేసుకొని దాంట్లో వచ్చే రసాన్ని బయటికి తీసి ఆ కషాయాన్ని మీ పంట పొలంలో మిరప తోటకైతే వైరస్ వస్తుంది చూసారా, నల్లి, తామర పురుగు, ఏమంటారు, నల్లి ఉంది కదా, నల్ల తామర పురుగు ఉన్నాయి కదా, పూతలో నల్లగా ఉంటాయి, ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి.
ఆ! ఆ! ఆ!
అర్థమైందా? కానుగ చెట్టు దాని దగ్గర నుంచి వచ్చే గింజలు ఉన్నాయే, ఇప్పుడు మీరు తయారు చేసుకున్న ఆకు ద్వారా తయారు చేసుకున్న కషాయం ఒక నెల రెండు నెలలే దానికి ఫర్మెంటేషన్ ఉంటుంది, తర్వాత పనిచేయదు అది. అదే గింజ ఉంది కదా, ఆ గింజని తీసుకొని ఆ గింజని మూడు కేజీలు గింజలు తీసుకొని బాగా దంచాలి. ఎట్లా దంచుతారు? ఒక రోజు మొత్తం నానబెట్టండి. ఎండిపోయిన గింజ అయితే ఒక రోజు మొత్తం నానబెట్టండి, మొలకలు వచ్చినట్టుగా. దాన్ని మిక్సీకి వేసేయండి, బాగా ఇడ్లీ పిండిలా తయారవుతుంది. దాంట్లో కేజీ బెల్లం కలుపుకోండి. ఈ కేజీ బెల్లం కలిపిన దాన్ని తీసుకెళ్ళి ఎయిర్ కంటైనర్ ఒక వాటర్ బాటిల్లో పోయండి, ఒక ఇరవై లీటర్ల వాటర్ బాటిల్లో పోయండి. ఇరవై లీటర్ల వాటర్ బాటిల్లో పోస్తే పది లీటర్ల నీళ్ళల్లో కలిపి మూడు ప్లస్ వన్ ఒకటి is to three is to one is to ten కొలతలు చూసుకోండి.
మూడు కేజీల గింజలు, కేజీ బెల్లము, పది లీటర్ల నీళ్లు, ఈ మూడింటిని కలిపితే మీకు నెంబర్ వన్ ఫ్లేవర్ఫుల్గా సర్వరోగ నివారణిగా పనిచేసేటటువంటి కల్చర్ తయారవుతుంది. ఆ కల్చరే సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, సుడిదోమ. ఈ దోమ అనే మాట వింటే ఏమవుతుందో తెలుసా? ప్రధానంగా ప్రధానమైన పంటల్లో వైరస్ లక్షణాలని సంభవించేది ఈ దోమే. ఇక్కడ వెళ్తుంటుంది, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వెళ్తుంటుంది, ఇక్కడ తీసుకున్న జబ్బుని అక్కడ నుంచి చేస్తుంది. ఈ దోమని కంట్రోల్ చేయడానికి ఆ గింజ అంత దీంట్లో ఉపయోగపడుతుంది. కానీ ఎక్స్పైరీ డేట్ ఎంతో తెలుసా? మూడు సంవత్సరాలు ఉంటుంది. పురుగు పట్టదు, స్మెల్ వస్తుంది, పురుగు పట్టదు, దానివల్ల ఏ మనిషికి ఇబ్బంది ఉండదు. మూడు సంవత్సరాలు ఉంటుంది. అదే.